Hello Rayalaseema culture, Venky Venkat, hello bro, తిన్నావా బ్రో? సూర్య డ్యూటీకి పోయినాడు bro. Hi bye Gangaram bye, రేపు వస్తానని చెప్పు మీ డిస్ట్రిబ్యూటర్కి. మచ్చా రుషేంద్ర బాగున్నావారా? నీ తరపున ఒక నాలుగు సబ్స్క్రైబ్లు కొట్టిరా. ఇప్పుడు వచ్చింటాడు బ్రో, నైన్ థర్టీకి వస్తారు వాళ్ళు డ్యూటీ నుంచి వచ్చే కాడికి. ఏంది నాయన రుషేంద్ర గారు? డేయ్ మన ఫ్రెండే సబ్స్క్రైబ్ చేపిరా అని చెప్పురా. రాయలసీమ కల్చర్ అంటే ఏమున్నదిరా ఛానల్లా? ఇంతవరకు ఇప్పుడు స్టేటస్ పెట్టింది చూడనే చూడలేదా? నాకు ఒకసారి సెండ్ చేయి. గంగారాం గారు బాగున్నారా? మా సిస్టరు, మా మీ డాటర్ బాగుందా? రుషేంద్ర హలో, తిన్నావరా? Okay bye. Gangaram bye, నేను లేనిది హ్యాపీగా ఉన్నావు డ్యూటీలో.
సరే మచ్చా. రుషేంద్ర ఎక్కడ్రా వర్క్ చేస్తున్నావా? ఏం చేసేదిరా? అరుణ్ సార్ చేసే పనిరా మొత్తం. సర్లే ఎందుకులే, లైవ్లో చూస్తున్నాడేమో. కొండ మీద వర్క్ చేస్తున్నావా? రాయలసీమ కల్చర్ అని ఎందుకు పెట్టావు? రాయలసీమ సి- కాలేజీలో చేరినావనే, చదివినావనే? లేదురా, డిఎస్సి రాయలేదు, అసలు అప్లై చేయలేదా? లేదు బాయ్, పబ్జి ఆడేది లేదు ఇప్పుడు. యూట్యూబ్ ఛానల్ పెట్టుకున్నాను కదా, ఏదన్నా ఒక గోల్ ఉండాలి పైకి రావాలంటే. డిఎస్సి రాయలేదురా, మా అక్క రాస్తా ఉంది. ఏమ్మా నలభై ఒక్క మంది చూస్తున్నారా లైవా? ఫస్ట్ టైమా? కుమార్ తాగుబోతయ్యాడు, ప్రస్తుతానికి అపాచీలో వర్క్ చేస్తున్నాడు. కుమార్ అపాచీకి వెళ్తున్నాడు రా.
పన్నెండు మంది చూస్తున్నారు, ఇద్దరు మాత్రమే చాటింగ్ చేస్తున్నారు. మిగతా వాళ్ళు ఏం చేస్తున్నారు? అవలా ఇంకా పెళ్ళి అవలా వాడికి. మా డాగ్ చనిపోయిందిరా గంగూబాయ్, మా డాగ్ చనిపోయిందిరా సీజరా. ఋషిబాయ్, ఋషేంద్ర. దానికి పారా వైరస్ వచ్చింది గంగారాం, గంగమ్మ. ఋషేంద్రబాయ్ ఏం చేస్తున్నావు? అది భోగి పండుగ రోజు చనిపోయిందిరా కుక్క. చిన్న ఏడుపు కదా, పండగ లేదా ఏమీ లేకుండా పోయింది మాకు ఏడుపు. అన్నా ఋషేంద్ర అన్న, నీ తరపున నాలుగు సబ్స్క్రైబ్ చేయించన్నా. నేను వాయిస్ ఒకటే పెట్టినాను రా మచ్చా. సరే అన్నా, thank you అన్నా. మీ బాస్ విఎన్ఆర్ ఎలా ఉన్నాడన్నా? ఋషేంద్ర అన్న. మీ సిస్టర్ నిద్రపోతుంది. ఏమంట విఎన్ఆర్కి నీ హెల్ప్ ఏమన్నా కావాలంటున్నా? నాకు కనిపిస్తూ ఉంటాడు కాలసల్లో.
నలుగురు చూస్తున్నారు జాలీగా. గంగూబాయి ఎన్ని ఎంఎన్పీలు చేసావు ఈరోజు? ఇంకేం బో, తొమ్మిది ఎంఎన్పీలు కొట్టావు, ఇంకేమే నేను కొట్టేవాడేలే. నువ్వే అన్న ఎంఎన్పి కింగ్. ఏ మన ముగ్గురమే ఉన్నావు కానీ ఎవరో ముగ్గురు ఇద్దరున్నారు. రుషేంద్ర మా ఫ్రెండు, నువ్వు ఒక ఫ్రెండు, సరిపోలా ఇద్దరమే ఉన్నాము లైవ్. సర్లే రేపు కాళహస్తికి వస్తాను, మాట్లాడదాంలే. Okay bye, good night. Okay good night. రేపు పడుకొని రేపు నీ సైడ్ నుంచి పది ఎంఎన్పీలు కావాలి, ఏం చేస్తావేమో.